Hi hello welcome to my channel. So ఈరోజు ఎంత మంచి మార్కెట్ ఇచ్చిందంటే, ఈ మార్కెట్లో అటు ఇటుగా ఎంత చూసుకున్నా వెయ్యి పదిహేను వందలన్నా ఆ ఏడు వేల ఐదు వందలతో లాగుదాం అనుకున్నాను. మార్కెట్ మనం అనుకున్నట్టు సరిపోయింది. నేను నైన్ థర్టీకో నైన్ ట్వంటీ ఫైవ్కో ఎంట్రీ తీసుకుందామని కూడా అనుకున్నాను. సో ఎన్నిసార్లు ఎంట్రీ తీసుకున్నా సరే రిజెక్ట్ అయిపోయేది. అది నాకే అవుతుందా లేదంటే రిజెక్ట్ అవ్వడానికి కారణం ఏంటి? ఇన్ని రోజుల నుంచి ట్రేడింగ్ చేయడం పోవడం వల్ల ఆ అకౌంట్ ఏమన్నా రియాక్టివ్ అయిందంటే యాక్టివ్ చేసుకున్నాను యాక్టివ్ చేసుకున్నాను కానీ ఎందుకు ఆర్డర్స్ అనేవి ప్లేస్ అవ్వలేదో నాకు అర్థం కాలేదు. మొత్తం ఎన్ని ఆర్డర్లు పెట్టానంటే ప్లేస్ అవ్వడం కోసం ఒక్క ఆర్డర్ కూడా ప్లేస్ అవ్వలేదు, అన్నీ రిజెక్ట్ అయిపోయినాయి. సో మీకు చూపిస్తాను. జీరో ఈరోజు ఆర్డర్స్లోకి తీసుకెళ్తే చూడండి, ఓపెన్ ఆర్డర్, ఎగ్జిక్యూటెడ్. మొత్తం ఎన్ని ఆర్డర్లు పెట్టానంటే ఎన్ని గంటల నుంచి చూడండి, నైన్ ట్వంటీ సెవెన్ దగ్గర నుంచి అన్నీ రిజెక్ట్ అయిపోతూనే వచ్చాయి. Nine twenty eight, nine thirty one, nine thirty three, nine thirty four, ten ten వరకు, టెన్ వన్ వరకు ఆర్డర్స్ ప్లేస్ చేస్తూనే ఉన్నాను. ఎక్కడైనా ఒకటన్నా అవుతుందేమో అని ఒక్క ఆర్డర్ కూడా ప్లేస్ అవ్వలేదు, అన్నీ రిజెక్ట్ అయిపోయినాయి. ఇక్కడ చూస్తుంటేనేమో నాన్ స్క్వేర్ ఆఫ్ రీజన్ అంటుంది, నాకేం అర్థం కావట్లేదు ఇది. సో మీకు ఏమైనా తెలిస్తే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందువల్ల నాకు ఎందుకు రిజెక్ట్ అయినాయో నాకు అర్థం కావట్లేదు. ఈరోజు మంచి మార్కెట్, మార్కెట్లో కొంచెమైనా అమౌంట్ వస్తుంది, సర్లే పెట్టక పెట్టక పెట్టాం, పెట్టిన రోజు మన మార్కెట్ మనం అనుకున్న వేలో ఉంది, ఎంట్రీ తీసుకోవచ్చు, మంచి అవకాశం అని చెప్పి ట్రేడ్ తీసుకుంటే మన అదృష్టం ఇలా ఉందన్నమాట. నా అదృష్టమే అంత, మనకి ఏది కలిసి రాదు. కలిసి వస్తుంది అనుకున్న టైంలో ఇలా హ్యాండ్ ఇస్తుంది అనమాట మార్కెట్ మనకి. కలిసి రాని టైంలో మటుకు చాలాసార్లు ఎంట్రీలు తీసుకున్నా, చాలాసార్లు స్టాప్ లాస్లు కొట్టాను. పేపర్ ట్రేడింగ్లో మంచి మంచి ప్రాఫిట్స్ వచ్చాయి వచ్చాయి కదా, నేర్చుకున్నాం, మనకంటూ ఒకటి ఇది వచ్చింది, ఎలాగైనా సరే మనీ అర్న్ చేయగలం అని అనుకుని ట్రేడ్ తీసుకున్నాను. ఈ ఎట్టగట్టగా అది కూడా సంవత్సరం పైనుంచి, సంవత్సరం సంవత్సరంన్నర అవుతుంది మార్కెట్లో అమౌంట్ పెట్టి. అప్పటి నుంచి ఒక్క రూపాయి పెట్టకుండా కంటిన్యూగా పేపర్ ట్రేడ్స్ చేసుకుంటూ మార్కెట్ని అనాలిసిస్ చేసుకుంటూ అలా ట్రై చేస్తూనే వచ్చాను. కొన్ని కారణాల వల్ల ఆపేసాను మధ్యలో.
ఇంక ఇప్పటికీ పెట్టకపోతే ఇంకెన్ని సంవత్సరాలైనా పెట్టే అవకాశం రాదేమోనని నిన్న అమౌంట్ వేసాను. నిన్న హాలిడే, స్పెషల్ హాలిడే అన్నారు. సో ఈరోజు ట్రేడ్ చేద్దామని చెప్పి నిన్న నైట్ డ్యూటీకి వెళ్ళి నైట్ డ్యూటీ అంతా మెలకువగా ఉండి పడుకోకుండా వర్క్ చేసుకుని వచ్చి మార్నింగ్ అంతా కూడా పడుకోకుండా ఒంటి గంట వరకు వెయిట్ చేశాను. ఒక్క ఆర్డర్ కూడా దొరకలేదు నాకు. సో చాలా బాధేసింది ఈరోజు. ఎందువల్ల నాకు ఆర్డర్స్ అనేవి రిజెక్ట్ అయినాయో అర్థం కాలేదు. ఈ అకౌంట్ ప్రాబ్లం అది తెలియట్లేదు. నాకు ఇంకో అకౌంట్ లేదు. ఇప్పుడు వేరే అకౌంట్ ఏమన్నా పెడదామంటే అప్స్టాక్స్ ఉంది, కానీ అప్స్టాక్స్ కూడా వాడడం మానేసి త్రీ ఇయర్స్ అవుతుంది. రెండు వేల ఒకటి రెండు వేల ఇరవై ఒకటి ఎంతో వాడడం మానేసి ఇప్పుడు మళ్ళీ దాన్ని రీయాక్టివేట్ చేసినా అదొక ఐదు వేలు ఎంతో పడుతుందంట. నాకు ఫైవ్ ఇయర్స్ అకౌంట్ అంటే చాలా ఇష్టం, ఇందులో ట్రేడ్ చేయడం అంటే ఇష్టం. కానీ నాకు అకౌంట్ రిజెక్ట్ అయింది. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఏమైనా తెలుసుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.